మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
Welcome minister, welcome. State మినిస్టర్కి ఎలాంటి గతి పట్టింది?
చౌడప్ప, నా అల్లుడు బతికే ఉన్నాడని చెప్పావు కదా, ఎక్కడున్నాడు?
ఇరవై నాలుగు గంటల్లో చావటానికి సిద్ధంగా ఉన్నాడు. గోవర్ధన్ ఎక్కడికి పారిపోయాడో నీ భార్యకి తెలుసు.
కాబట్టి నువ్వు వెళ్ళి ఆమెకు బెయిల్ ఇచ్చి తీసుకురావటానికి వీల్లేదు.
ఒకవేళ బయటికి వచ్చినా ఇంట్లోకి రానివ్వకూడదు.
బ్రతిమిలాడతావో బెదిరిస్తావో చేతులే పట్టుకుంటావో నీ ఇష్టం. గోవర్ధన్ ఎక్కడున్నాడో ఆమె నోటితో చెప్పిస్తేనే నీ అల్లుని నువ్వు ప్రాణాలతో చూడగలుగుతావు.
సిద్ధప్ప, తప్పురా. ఆయన గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. ఓట్లు అడిగేటప్పుడు తప్ప ప్రాధేయపడే అలవాట్లేని మనిషి పాపం.
చౌడప్ప, ఇన్నేళ్లుగా మన ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం
అనుబంధం కాదు, అవసరం. నా డబ్బు నీకు కావాలి, నీ పవరు నాకు కావాలి. This is business, just business. నీ పెళ్ళానికి నిమ్మరసం ఇచ్చినప్పుడు గుర్తుకు రాలేదా ఈ అనుబంధం?
నేను నిస్సహాయుణ్ణి.
సహాయం నేను చేస్తున్నా కదా. ఈ కేసు గోవర్ధన్ మీద పడి వాడు ఉరికంబం ఎక్కాలి. మధ్యలో ఏ నాటకం మొదలైనా నీ అల్లుడి జీవిత నాటకానికి తెరపడిపోతుంది.
టైం కూడా ఎక్కువగా లేదు, వెంటనే వెళ్ళి ఏర్పాట్లు చేసుకో.
డాక్టర్ అమ్మా, నీకోసానికి నీ పెనిమిటి రాలే, నీ అన్న రాలే, నీ నీడల బతికేటోళ్ళం మేమందరం వచ్చినాం. వారసత్వమే పౌరసత్వంగా మారిన ఈ దేశంలో ఏ వారసత్వం లేని మేమొచ్చినందుకు నువ్వు తలెత్తు బతకాలమ్మా, తలెందుకు దించుకుంటున్నావు?
ఆసుపత్రిలో గుడ్లు రొట్లు ఎత్తుకుపోయి వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులమ్మా ఇవి. నిన్ను నిడిపించడానికి డబ్బులు కట్టి చేసిన తప్పును దిద్దుకుంటాను.
మా అన్నయ్య నా చేతులకి సంకెళ్ళు వేస్తున్నప్పుడు ఉన్న ఒక్క తోడబుట్టినవాడు నాకు దూరమైపోతున్నాడేని బాధపడ్డాను. కానీ ఇప్పుడు నా వెనకాల ఇంతమంది తోబుట్టువులున్నారని గర్వపడుతున్నాను.
ఏయ్, ఏందట్లా చూస్తున్నావు? చిల్లర పైసలే కావచ్చు, చిల్లరోళ్ళు తెచ్చిన పైసలు కాదు, లెక్క సక్కంగా చూసుకో.
అవి విడిచిపెట్టండి.
జియో చలో.
నువ్వు గుమ్మం దాటి లోపలికొస్తే నేను గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతాను.
నువ్వు నేరం చేశావా లేదా?
గోవర్ధన్ నేరం చేయలేదు.
నేను అడుగుతున్నది నువ్వు నేరం చేశావా లేదా అని.
గుండెల మీద చేవేసుకుని చెప్పండి, అల్లుని గోవర్ధన్ హత్య చేశాడని మీరు నమ్ముతున్నారా? నేను అమ్మని అని దానికి ప్రతిరోజు జ్ఞాపకం చేయవలసి వస్తుంది కాబట్టి, ఎదిగి ఎదగని వయసులో దాని జీవితం కూలిపోయింది కాబట్టి అది అనాలోచితంగా మాట్లాడడంలో అర్థం ఉందండి. కానీ మీరు
ఎదిగిన మనిషిగా మాట్లాడుతున్నాను. నువ్వు తప్పించిన గోవర్ధన్ ఎక్కడుంటాడో నీకే తెలుసు. వాణ్ణి వెంటనే పోలీసులకు పట్టిస్తేనే నీకు ఇంట్లో ఉండే అర్హత ఉంటుంది. లేకపోతే
విడాకులిస్తారా?
భవానీ, నన్ను అర్థం చేసుకో. లేకపోతే దాని జీవితం ఇంకా కాలిపోతుంది, మన కుటుంబం నాశనం అయిపోతుంది.
పొరపాటు. నిజమైన దోషిని పట్టుకుని ఈ ఇంటి మనుషుల కళ్లకు కట్టిన పొరలను తప్పించాలనే అతన్ని విడిచిపెట్టాను.
విడిచిపెట్టడానికి నువ్వెవరివి?
జైల్లో ఉన్న ఉగ్రవాదుల్ని మీ ప్రభుత్వం ఎందుకు విడిచిపెట్టింది? వాళ్ళు మారాలని, జీవన స్రవంతిలో కలిసిపోవాలనేగా. అదే నేను చేశాను. మీ ప్రభుత్వం చేస్తే గొప్ప, మేం చేస్తే తప్ప?
అదంతా నాకు అనవసరం. భర్తగా శాసిస్తున్నాను, నేను చెప్పినట్టు చెయ్యి.
Thanks. ఇన్నాళ్ళు మీరు ఆరు కోట్ల మంది ప్రజలకి మంత్రి అనుకున్నాను. కేవలం ఒక్క ఆడదానికి భర్త అని ఈ రోజు నిరూపించుకున్నారు.
నేరస్తురాలైన భార్యని ఒక మంత్రిగా ఇంట్లో ఉంచుకోలేను.
గౌరవనీయులైన మంత్రి గారు, ఆఖరిసారిగా ఒక్క మాట అడుగుతున్నాను. మీకు పదవి కావాలా, భార్య కావాలా?
పదవే కావాలి.
భవానీ, నువ్వు ఈ పరిస్థితిని ఎదుర్కొంటావని తెలిసే వచ్చానమ్మా. వెళ్దాం పద.
నేరస్తురాలని భార్యని ఇంట్లోంచి వెళ్ళగొట్టిన భర్తకు, చేతులకు సంకెళ్లు వేసిన అన్నయ్యకి నా దృష్టిలో పెద్ద తేడా లేదు. నే చేసింది తప్పు కాదని నిరూపించుకున్నాకే పుట్టింట్లోనైనా మెట్టింట్లోనైనా అడుగు పెట్టేది.
నా మూలంగానే మీకు ఇంత అన్యాయం జరిగిందమ్మా. నేను వెళ్ళి సరెండర్ అయిపోతాను.
లేదు గోవర్ధన్, నేను చేసింది తప్పు కాదన్న నమ్మకంతోనే అయిన వాళ్ళందరినీ వదులుకుని ఇక్కడికొచ్చాను. నాకు కావాల్సింది నువ్వు లొంగిపోవటం కాదు, నిర్దోషిగా బయటికి రావటం.
అసలుకి సంపిన కొడుకు ఎవడో తెలిస్తే బొక్కలు తీస్తాం కదా.
అవును, హోటల్లో చౌడప్ప కొడుకుతో పాటు ఆ బాబ్జీగాడు ఎందుకున్నట్టు?
అరే నీ
ఆ అమ్మాయి అడగవలసిన ప్రశ్న అడిగింది. హాస్పిటల్ వరకు వాసంతిని తనువుకుంటూ వెళ్ళానని సిద్ధప్పే ఒప్పుకున్నాడు కదా. హాస్పిటల్ లోపలికి వెళ్ళిన తర్వాత
ఆఖరిసారిగా వాసంతి కనిపించింది కోటేశ్వరరావు గారి రూమ్లో కదూ?
ఆ కోటేశ్వరగాడే చంపిండు.
ఆల్రెడీ హంతకుడన్న పేరున్న నాకు నిన్ను మర్డర్ చేయడం వల్ల కొత్త శిక్ష ఏం పడదు. మర్యాదగా నిజం చెప్పి నీ ప్రాణాలు కాపాడుకో.
నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నిజం చెప్తాను, నిజం చెప్తాను. ఇదిగో ఇవే సారా పోసిన సెలైన్ బాటిల్స్.
<laughs> Well done, very well done. నా ఉప్పు తిని నాకే ముప్పు తేవాలని చూస్తావురా?
లేదు సార్, వీడిని చంపాలంటే ఇది ఒకటే మార్గం అని ఇక్కడ తీసుకొచ్చాను.
వీడిని కూడా వీడి చెల్లెల దగ్గరికి పంపిద్దాం.
భవాని, నువ్వింత ధైర్యంగా నా రూమ్ సోదా చేస్తున్నావంటే నీకు అంతా తెలిసిపోయిందన్నమాట. గుడ్. ఆ నిన్ను ఆ వాసన దగ్గరికే పంపిస్తాను.
బాబు శ్రవణ్, శ్రవణ్, కళ్ళు తెరు, ఇది చూడు శ్రవణ్.
డాక్టర్ భవానీ, ఈ రోజుతో నీ చరిత్ర అంతం కాబోతోంది. ఇప్పుడు నీకు అపెండిసైటిస్ అని చెప్పి ఆపరేషన్ చేస్తాను, నిన్ను చంపేస్తాను.
ఏ సారాయి వల్ల నా చెల్లెలు చనిపోయిందో, ఎన్ని అమాయక జీవితాలు బలైపోయాయో, ఇప్పుడు అదే సారా నిన్ను మార్చి మస్ చేస్తుందిరా బాస్టర్డ్.
అరే ఏం చేసినావా ఈమెను?
ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పితో ఇప్పుడే వచ్చారు, వెంటనే ఆపరేషన్ చేయాలి.
అవే నువ్వేదో మోసం చేసినావు, ఆపరేషన్ పేరుతో చంపాలని చూస్తున్నావు.
నర్మయ్, నేను చంపడం ఏంటి? శ్రీనివాసరావు, వెంటనే ఆపరేషన్ చేయకపోతే ఈవిడ చచ్చిపోతుంది. చూసారా ఈవిడ బాధ తట్టుకోలేక ఎలా విలవిల్లాడిపోతుందో.
అవే డ్రామా ఆడుతున్నావు.
డాక్టర్స్, వీడికి ఏదో పిచ్చి పెట్టినట్టుంది, వెంటనే పిచ్చి హాస్పిటల్.
వద్దు, నన్ను చంపొద్దు. వాసంతిని చంపింది నేనేనని కోర్టులో ఒప్పుకుంటాను.
ఈ దేవాలయంలో నీ లెక్క దెయ్యాలుండకూడదు, ఆమె లెక్క దేవతలుండాలి. పట్టు కాలు పట్టు.
నన్ను క్షమించండి భవానీ గారు.
లేమ్మా.
అరే రాజకీయ నాయకులు అసెంబ్లీలో పడిపోవాలి గాని ఆసుపత్రి లోపలికి వస్తే పబ్లిక్ లైఫ్ ఖరాబ్ అవుతుంది సార్.
కరెక్ట్. హాస్పిటల్స్ అనేవి ప్రజల ఆరోగ్యం కోసం సృష్టించబడిన పవిత్ర దేవాలయాలు. వాటిల్లోకి రాజకీయాలనే బురదకాలతో ప్రవేశిస్తే ప్రజాస్వామ్యం మనుగడకే ముప్పు. అందుకే నేను రాజకీయాలకు విడాకులిచ్చి నా భార్యతో రాజీకి వచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాను.
ధన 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 దద్దరిల్లి ఫెళ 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 ప్రజ్వరిల్లి గణగణోగ్ర జన శక్తుల రథ చక్రం కదిలొస్తే బుగబుగలై పొగసెగలై ప్రళయాగ్నులు నలుది.